పొద్దున్నే సైకిల్ తొక్కుతున్నా, అది పోయింది కదా.
పోతే కూడా తొక్కని తొక్కు.
ఇంకా ఇది వెల్డింగ్ చేపియాలి. వెల్డింగ్ చేయించినాక తొక్కు హాలిడేస్లలో, సరేనా?
నిన్న హాలిడే కాబట్టి
అది పోయిందండి, హాలిడేస్లో చేపియాలి.
అమ్మ ఇది బాగా చేయదేనా ఇది?
పడేసినవే.
అరే ఏం పడేసాను? ఇంకొకటి
దిక్కెక్కడ పోయింది?
వస్తుండు, వస్తున్నాడా?
పెట్టిరాపు లోన పెట్టుకో, చాయ్ అయినాక పో. ఎక్కడ పోదు పో. నేను షాప్కి పోయినావా? పో. ఈరోజు స్కూల్ లేదని ఇంత లేట్ లేస్తావా? పో పొరు బెజ్ పో. ఏమని చెప్పిండు?
గేట్ వెనకాల దాపెట్టుకుని ఏడ్చుకుని ఏడ్చుకుంటా కూర్చుందని చెప్పిండు.
ట్యూషన్ పోకుండా గేట్ వెనకాల కూర్చొని ఏడుస్తున్నాడా?
మేము సిక్స్కి మేము సిక్స్కి అంటే మేము రావచ్చు కదా తొందరగా.
వాళ్ళు ఆడుకొని పోయినప్పుడు తొందర రావాలి కదా, ట్యూషన్ టైం అవుతుందని.
నేను సిక్స్కి వస్తుంది. నేను సిక్స్కి వచ్చా, ఇట్లా వచ్చేవారు, మీరు ఇట్లా పోయింది
ఇప్పుడు తొందర వచ్చి తొందర రావాలి, ట్యూషన్ టైం అవుతుందని తొందర రావాలి. ఆడుకొని పోయినప్పుడు తొందర వచ్చి పోవాలి.
కాదు. మీరు సిక్స్ ఇట్లా వస్తుంటే మీరు అది ఇట్లా పోయింది, అది వాళ్ళు
తీస్తుంది, నేను తీస్తుంది.
ఒకటి.
బాగున్నాయా?
టమాటా పప్పు చేస్తా, సరేనా?
కొన్ని కొన్ని మమ్మీ.
అన్నీ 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 వేసి తుడువు. నాలుగు టమాటాలు మూడు ఉల్లిపాయలు తీసుకున్నామండి టమాటా పప్పుకి.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
పప్పు చేస్తున్నా.
అమ్మ
టమాటాలన్నీ కట్ చేసుకున్నవి. పసుపు, ఎల్లిపాయలు ఒక ఐదారు ఎల్లిపాయలు, కరివేపాకు, నూనె ఒక స్పూన్ నూనె, ఉప్పు, కారం, చింతపండు ఉడికినాక వేసుకుంటాము పప్పు. బాగుంటుంది ఇలా చేసుకుంటే పప్పు. ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి.
అమ్మ అన్నీ అయిపోయినాయి.
అయిపోయినాయా? గుడ్ గర్ల్, అన్నీ చూసినాం. పెట్టు, నేను ఇంకా సిరికి ఫ్రిడ్జ్లో పెడతాను.
అరే కింద పోసినమ్మా.
అయ్యో
చపాతీకి అండి నేను గోధుమలు పట్టించి వాడతాను చపాతీకి, బాగుంటుంది గోధుమలు పిండితో. బయట బయట ప్యాకెట్ వాడను. చూడు, ఇట్లా గోధుమలు తీసుకొని పట్టిస్తాను చపాతీకి.
నేను కూడా అంటా, నేను కూడా అంటా, నేను కూడా అంటా.
తడిపినాక చేదు చపాతీ చేదు, సరేనా?
చపాతి చేసి నేను నాకు కలుసా.
స్నానం చేసి రాపో. నేను
నువ్వు కూడా చెయ్య.
నేను వంట అయినాక చేస్తాను.
నేను కూడా
నీళ్ళు
చేసేటప్పుడు నేను చేస్తా.
నీళ్ళు
అది రెడ్ రెడ్దే రెడ్దే మమ్మీ. ఇదే మధ్యలోదే మధ్యలోదే మమ్మీ.
చోలకాయ అండి, చపాతీకి చోలకాయ వేస్తాను. చోలకాయ కట్ చేసుకొని ముందుగా ఉడికించుకుంటాను అండి నేను. కడిగి వాటర్లో ఉడికించుకుంటే ఒక ఐదు నిమిషాలు నీళ్ళు మసిలే వరకు ఉడికించుకోవాలి. దాంట్లో ఏమైనా మందులు ఇలా చల్లుతారు కదండి, దానికోసం ఉడికించుకోవాలి. మనం పప్పు పెట్టినాం కదా, చూద్దాం. కొంచెం పప్పు గుత్తితోటి ఇట్లా రుబ్బుకోవాలండి, కొంచెం మెత్తగా అవుతుంది.
ఇప్పుడు కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. మూడు రెక్కల చింతపండు కూడా వేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు స్టవ్ అంటించుకొని పెట్టుకోవాలండి. కారం కొంచెం కారం పచ్చివాసన పోయే వరకు. ఇట్లా చేస్తే పప్పు బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కొంచెం సాంబార్ లాగా లూజ్గా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మసిలే వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడైనా ఇలా చేసుకోవాలండి, చోలకాయ కానీ చిక్కుడుకాయ కానీ.
అమ్మ రండా చూడుతా.
చూడు,
ఏ నీళ్ళు తీసుకోవాలి? గిన్నె నీళ్ళు తీసుకుంటా.
పప్పు రెడీ అయిందండి. బాగుంటుంది ఇలా చేస్తే పప్పు చాలా ఈజీగా అవుతుందండి, తొందరగా ఉడుకుతుంది పప్పు. పప్పు రెడీ అయింది. ఇప్పుడు చోలకాయ వేద్దాం. ఇట్లా వడగట్టుకోవాలండి వాటర్ మొత్తం. పసుపు, ముందుగా ఉల్లిపాయలు వేసుకున్నానండి, ఉల్లిగడ్డలు. ఆయిల్ వేడెక్కినాక పసుపు వేసుకొని కొంచెం అల్లం పేస్ట్, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం ఉడికించిన చోలకాయ వేసుకోవాలండి.
కొంచెం నూనెలో మగ్గే వరకు చిన్న సిమ్లోనే పెట్టుకొని కలుపుతుండాలి. అంతవరకు మనం చపాతీ రెడీ చేసుకుందాం. కొంచెం నూనెలో మగ్గినాక లైట్గా వేసుకోవాలండి కారం, ఉప్పు. ఇందులోనే టమాటాలు రెండు చిన్న సైజు టమాటాలు వేసుకోవాలి. చిన్న సిమ్లోనే ఇంకా ఉడికే వరకు పెట్టాలి. మూత పెట్టుకుందాం.
అమ్మ అన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా కొంచెం వెనకిపోతున్నా అమ్మ మంచి కనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. కర్రీ రెడీ అయిందండి. చోలకాయ ఫ్రై లాగా చేసిన పప్పు ఇంతకు ముందుకే రెడీ అయింది కదా. చపాతీలు, రైస్ కూడా అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే thank you friends.